విలువైన భూమిని మళ్ళీ లూల్లూరు సంస్థకి ఇవ్వాలని అని ఒకటి చూశాను అది కూడా ఆ సంస్థకి ఇచ్చింది ముప్పై మూడు సంవత్సరాల లీజ్కి బాగా ముప్పై మూడు సంవత్సరాలు కాదు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్కి బాగా లీజు కూడా సంవత్సరానికి యాభై వేల యాభై లక్షల ఎకరాకి యాభై లక్షల రూపాయలకి లీజ్కివ్వాలి దాంట్లో వాళ్ళు చేస్తున్న చేసే కట్టడాలు సినిమా హాల్సు రెస్టారెంట్లు కన్వెన్షన్ సెంటర్లు ఇవి ఆలోచించే ముందు అడుగుతున్నాయి మీ ద్వారా రాష్ట్ర ప్రధాని కానీ ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈ ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలందరినీ కూడా సినిమాలు కట్టడానికి రెస్టారెంట్లు కట్టడానికి కన్వెన్షన్ సెంటర్కి బీచ్ పక్కన ఉన్న ఎకరా మిని సుమారు వంద కోట్ల రూపాయలు తక్కువ లేకుండా చేస్తున్నా పదమూడు వందల కోట్ల రూపాయల ఆస్తిని ఒక ప్రైవేట్ సంస్థకి లీజుకి ఇవ్వడం అనేది సమంజసమా ఆలోచించమని కోరుతున్నాను ప్రభుత్వం అట్టాసంగా చెప్పింది ఎన్నికల ముందు మేము సంపద సృష్టిస్తామని ఇది సంపద సృష్టిలో భాగమాన అడుగుతున్నాను